రాజంపేట ఇందిరమ్మ ఇండ్లలో విద్యుత్ సమస్యలను పరిశీలించిన కామారెడ్డి Municipal Chairperson Gaddam indupriya Chandrasekhar Reddy. Kamareddy municipal పరిధిలోని పాత రాజంపేట ఆరవ వార్డులోని ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ షబ్బీర్ అలీ కాలనీ పాత రాజంపేట ఆరవ వార్డులోని ఇందిరమ్మ కాలనీ వాసులు ఎన్నో రోజుల నుంచి విద్యుత్ కారణాలతోటి బాధపడుతున్న విషయం తెలుసుకుని వెంటనే స్పందించి విద్యుత్ శాఖ అధికారి డిఈ కళ్యాణ్ చక్రవర్తికి తెలియజేశారు. అంతేకాకుండా వారి బృందంతో వెళ్లి ఎక్కడెక్కడ విద్యుత్ సమస్య ఉందో తెలుసుకుని డిఈ గారికి తెలియజేశారు. డిఈ వెంటనే అక్కడున్న సమస్యలను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. త్రాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య లేకుండా చూడాలని మున్సిపల్ అధికారులకు తెలియజేయడం కూడా జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు ఆకుల రూప రవికుమార్, పాత శివకృష్ణమూర్తి, చాట్ల వంశీ, విద్యాశాఖ ఏఈ శ్రీనివాసు, మున్సిపల్ అధికారులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
బాగున్నారమ్మా? దా. ఆ, ముంగట నడిచే కోడి కూడా నాకు అడ్రస్ ఇయ్యి అన్నాడు, ఇచ్చిన ఈ అడ్రస్. ఎంఆర్ఓని వాళ్ళని పిలిపించుకొని మాట్లాడుతా అన్నాడు ఆఫీస్లో, సరేనా?
కరెంటు ప్రాబ్లము బాగుంది మాకు.
ఇప్పుడు ఇక్కడ కూడా ఉంది కదా, మంచి కదా, ఇట్లాగే నడవచ్చు కదా, ఇట్లా పోదాం.
మేడం అయితే
కొందరికి ఇద్దరు ముగ్గురు ఉన్నోళ్ళ ఒకసారి నా దగ్గర తీసుకురమ్మని చెప్పు. ఈ నెంబర్ ప్రకారంగా అందరివి తీపిస్తాను అన్నాడు.
సర్వే నంబర్తోనే ఉంది, ఎక్స్ చౌదనే ఉంది నంబర్.
ఏదైనా సరే ఆ సర్టిఫికేట్ నాకు తెచ్చి ఇస్తే ఒకటి జెరాక్స్ తీపిస్తా, ఫోటో తీపిచ్చి.
మా కంబాలు గుంజిరు కదా, దాని కలెక్షన్ ఇస్తే ఇళ్ళకి మస్తు వెళ్ళిపోతాయి.
ఎక్కడోళ్ళు అక్కడే వేసుకుంటారు.
వేసుకుంటాం, అక్కడ
అక్కడ కంప ఉంది సార్,
అక్కడ ఉంది లాస్ట్ ఉంది నడవండి.
కొత్తలే కదా.
ఈడికి వెళ్ళి కొత్తలేను మేడం, ఈడికి వెళ్ళి కొత్త కొత్త ఆడికెళ్ళి ఇస్తారన్నా ఏమన్నా ఈడు నాలుగు ఐదు వందలు ఉంటారు మంది.
అందుకే
ప్రాణం పోతే తిరిగి రాదు కదా మేడం. మీరు
అర్త వస్తే మొత్తం చుట్టూ అంతా అర్త వచ్చి ఇంట్లో కూడా మీ అందరికి కూడా షాక్ వస్తుంది.
కరెంట్ చేస్తే అన్ని సాల్వ్ అయిపోతాయి.
మేడం, కరెంట్ తోటి ప్రాబ్లం అవుతుంది మేడం.
నాకు అన్ని పనులు తర్వాత చేపిస్తున్నా సరే మేడం, కానీ ఒకటి కరెంట్ మాత్రం ముందు
వాటర్ రాక కూడా మాకు.
होता ना, सबके लिए ही सब इधर आए ना इधर तो उधर आके देखने से कुछ भी नहीं होता, इधर आके देखने से कुछ भी नहीं होता।
खाली सब्जेक्ट दिखा है सर, ये सिचुएशन है, इन लोगों को तकलीफ हो रहा करंट के लिए, पट्टा नहीं है इन लोगों को, पट्टा आए तो मीटर आता, फर्स्ट से मीटर देते, तो फर्स्ट हम लोगों को ये कनेक्शन तो अब टेम्पररी के लिए हम लोग को फर्स्ट लाइट रहना, करंट लेना, करंट लेना बोलते इन लोग से तभी वही रहता सिचुएशन सिचुएशन वही रहता।
हाँ मालूम वही बात है,
मैं फिरे तीन बार है ना, मेरे को सब मालूम, आप नहीं है तो अभी गली गली फिरती मैं अकेले।
करंट की बात है। क्या करना, गली उली फिरने की बात नहीं मैडम, सही है, तुम बोल रहे तो सही है।
नहीं नहीं आप नहीं है तो अभी मेरे को आइडिया है किधर किधर फिरना, कौन सा गली क्या है, किधर प्रॉब्लम है, पूरा मेरे को दिमाग में है।
लाओ, सबकी मजबूरी एक ही है, सुन लो आप।
मैं फिरते देखते, तकलीफ नहीं है, उधर आए तो नहीं आए तो भी कुछ भी फायदा नहीं है।
नहीं नहीं मैडम नहीं, सही बात
सार सर से हम बात करते, ऑफिस को जाते, बात करते, क्या करना करके कलेक्टर सर को बोल के इन्फॉर्म करते, आपके लिए तकलीफ नहीं होना बोल के ही कितना फिर रहे मैं मैं फिरना बोला तो हमारे वार्ड में फिरते ना,
है मैडम, क्यों फिर रहे हमारे लिए, बस वही होगा बस। हाँ
तो हर एक मैडम देखो
इधर क्यों आए, दस बार आए इधर आपके लिए आए, दस बार नहीं तो बीस बार फिरते, आपका आपका काम होने तक फिरते ही रहती मैं, ठीक है।
सुन लो अपने लिए
तो देखो,
మేము అందరం వచ్చింది మీకు మీ కరెంట్ ఇబ్బంది అవుతుందని ఆ రోజు చూసిపోయినామా.
అవును
సార్ కొత్తగా వచ్చిండు, సార్ కొత్తగా వచ్చినాక సార్ కూడా ఐడియా ఉండాలని చెప్పి సార్ ఫోన్ చేసి సార్ ఇటు రండి చూడండి అంటే సార్ కూడా కళ్ళతో చూస్తే అర్థమవుతుంది కదా మీ ఇక్కడ సమస్యలు ఏమున్నాయని.
అవును మేడం మేడం కరెక్ట్ కరెక్ట్
అందుకే సార్ వాళ్ళని తీసుకొచ్చినా చూసిర్రు. ఇప్పుడు ఆఫీస్ కాడికి పోయినాక కలెక్టర్ సార్ తోటి కూడా కూర్చొని మాట్లాడతాం. ఈ రోజు పొద్దున్నే పోయినా పది గంటలకి కలెక్టర్ సార్ దగ్గరకు పోయినా, ఇంకేమైనా సార్ మా పట్టాలు ఏమైనా మా వాళ్ళకి దగ్గర దగ్గర సంవత్సరం నుంచి వాళ్ళ గురించి అడుగుతున్నా, ఏమైంది సార్ అంటే ఇంత ముందు ఉన్న ఎంఆర్ఓ సార్ అప్పుడు హ్యాపీ ఉంటది, మరి ఇంతమంది ఆశీర్వాదం నాకు ఉంటది కదా.
तो पहले मीटर
आपका पुण्यम मेरे को होना जी.
कर
आपका पुण्यम होना बोले तो
దొరకది. ఉడకాల, అంపాల, దమ్ము కావాలా, సల్ల కావాలా, తినాలి,
అనంగానే కాదు ఏదైనా కానీ
అన్ని కావాలంటే ఏం
అన్ని కావాలైతేనే మనకు అది
టైం పడుతుంది.
చేయాలి?
ఏమన్నా ముడుతుంది.
ఫస్ట్ మనం పొయ్యి ముట్టియాల.
మనము
ఫస్ట్ ఇప్పుడు పొయ్యి ముట్టియాలంటే కరెంటు పొయ్యి అంటే ఫస్ట్ కరెంట్ రాని, తర్వాత పొయ్యి ముట్టించినాక భగవాను పెట్టాల.
ఉండాలి.
అన్ని ఒక్కసారి అని అడుగుతలేము.
భగవాను అంటే కట్టాలు వస్తాయి, తర్వాత లేచేటివన్నీ వేద్దాం.
కరెంటే.
అర్థమైంది కదా? పాత ఈ సర్వే నెంబర్లు వీటి పైన ఉంటాయి కదా, అది తీసుకురండి, దాని ప్రకారం మనం తీపిద్దాము, తీపిచ్చి వాళ్ళ వాళ్ళకి ఇద్దామమ్మా అని అన్నాడు. మీకు పట్టాలు వస్తాయి, మీకు మీటర్లు వస్తాయి, మీ కనెక్షన్లు అన్ని కూడా పట్టాతోటే ఇప్పుడు మీ పని అంతా నడిచేది. సార్ ఒకవేళ మీరు ముందు ఈ దీని విషయంలో మీరు తొందరగా స్పందించకపోతే మా వాళ్ళందరినీ తీసుకొని వస్తా సార్, కలెక్టర్ ఆఫీస్కి వచ్చి నిలబడతా నేను మా వాళ్ళతో అని కూడా చెప్పిన, హండ్రెడ్ పర్సెంట్ నిలబడతా అని చెప్పింది.
రైట్ మేడం, ఓకే ఓకే రైట్. ఈ మాట అయితే కరెక్ట్.
నడుచుకుంటూ పోదాం మన మున్సిపల్ ఆఫీస్ చక్కగా నడుచుకుంటూ పోదాం.
పిలిపిరు మేడం, మొత్తం సుమారు దాదాపు
అట్లనే
మీకు చెప్పాలే కదా, ఇది నేను చెప్పిన సార్ తోటి.
అంతే. కలెక్టర్ సార్ కూడా మంచోడు ఉన్నాడు బాగా.
ఎందుకంటే మా వాళ్ళకి కరెంటు కావాలన్నా ఇబ్బందే, నీళ్లు కావాలన్నా ఇబ్బందే, ఏదైనా పని చేసుకోవాలన్నా ఇబ్బందే. పో ఎవరో ఒకరు వస్తారు, మీరెందుకున్నారు మా జగాల అని కబ్జాకి వస్తారు. పదివేలు ఇరవై వేలు అని పైసలు కూడా తీసుకుంటారు.
ఇప్పుడు పట్టాలు వస్తున్నాయంటే ఎక్కడెక్కడికెళ్ళో ఉరికొస్తారు.
అయినాయి అయినాయి అట్లా కూడా
అట్లా
అట్లా జరిగింది మేడం.
అయినాయి, జరిగినాయి.
తీసుకొని ఇబ్బంది పడుతుర్రు. ఒక్కొక్క లేడీస్ ఒక్కొక్కలే ఉంటారు ఇండ్లల్లా. మరి ఆడోళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. మరి ఏదేదో తొందర చేయరు అని చెప్పి మీ గురించి మాట్లాడినా, చెప్పిన, ఇది కూడా చెప్పిన, తొందర చేయకపోతే నేనే వస్తా సార్ వాళ్ళతోటి, వాళ్ళతోటే నేను నిలబడి ఇచ్చే వరకు నేను ఇచ్చిపెట్టా సార్ అని కూడా చెప్పిన, అంతే కదా.
అందరం వస్తాం అమ్మ నీతో యాడికి రమ్మని.
ఏం లేదు సార్.